Welcome to Anvesh T V. నేను మీ దీపిక. ఈరోజు మన స్టూడియోకి మెర్సీ మ్యామ్ వచ్చారు. Hi ma'am.
Hi ma'am, good afternoon మా.
Good afternoon ma'am. మీ గురించి చెప్పండి మ్యామ్.
నా పేరు వచ్చేసి మెర్సీమా. నా కంపెనీ నేమ్ వచ్చేసి Golden Opportunities and Services మా. సో ఇది ఏంటంటే ప్లేస్మెంట్ ఆఫీస్ మా, జాబ్స్ ప్రొవైడ్ చేసేది ప్లేస్మెంట్ ఆఫీస్ అన్నమాట.
ఎక్కడ మేడం మీ ఆఫీస్?
ఇది వచ్చేసి సికింద్రాబాద్ పాట్నీ దగ్గర ఉంది మా, వైఎంసీఏ గ్రౌండ్స్ ఉంది కదా, దాని పక్కన బ్యాక్ సైడ్లో ఉంటుంది.
ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటుంది మ్యామ్?
ఇది సిన్స్ టూ థౌజండ్ టూ నుంచి నేను స్టార్ట్ చేశాను మా. ట్వంటీ త్రీ ఇయర్స్ అవుతుంది మా. స్టిల్ రన్నింగ్లో ఉంది మా, బై గాడ్స్ గ్రేస్ రన్నింగ్లో ఉంది మా.
ఓకే. ఎంతమంది ఉన్నారు మేడం ఎంప్లాయీస్?
ఎంప్లాయీస్ వచ్చేసి two to three members employees ఉన్నారు మా.
వాళ్ళకి సాలరీస్ ఎలా ఇస్తున్నారు?
శాలరీస్ అంటే శాలరీస్ అంటూ ఏం లేదు మా. నా డాటరే మెయిన్ అయితే, నా డాటరు, మా బ్రదరు, ఇంకా ఒక అబ్బాయి మన బాబీ అనమాట, పోస్టర్స్ వేస్తారు తను, తనకైతే శాలరీ ఇస్తాను.
ఓకే. ఏమేమి ఉన్నాయి మేడం మీకు దీంట్లో ఈ కంపెనీలో సంబంధించిన?
ఈ కంపెనీ వచ్చేసి మన దీంట్లో ఏం జాబ్స్ అంటామా, అమెజాన్ కంపెనీ ఉంటుంది, ఫ్లిప్కార్ట్ ఉంటుంది, జెప్టో ఉంటుంది, telecalling, reception, computer operator, data entry, security guard, supervisor, అలాంటి చిన్న చిన్న జాబ్స్ కానీ ప్రొవైడ్ చేస్తాను మా.
చాలా పెద్ద కంపెనీ మ్యామ్ ఇది.
అంత పెద్ద ఏం కాదు మా, నార్మలే. శాలరీస్ వచ్చేసి up to twelve to twenty five వరకు ఇస్తామన్నమాట. ఇప్పుడు candidate వస్తారు, క్యాండిడేట్ వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ని బట్టి, వాళ్ళ క్వాలిఫికేషన్ని బట్టి శాలరీ అనేది మేము ప్రొవైడ్ చేస్తామన్నమాట.
Okay okay okay.
అట్లా ఉంటుంది.
ట్వంటీ టూ ఇయర్స్ అంటున్నారు కదా, ఈ ట్వంటీ టూ ఇయర్స్లోనే మీకు ఏమైనా లాస్ అప్ అయిందా లేకపోతే దీనివల్ల గుడ్?
లాస్ అప్ అంటే బిజినెస్ అన్నప్పుడు అప్ అండ్ డౌన్స్ అవుతా ఉంటాయమ్మా. లాస్ అప్ అయ్యింది, బట్ అయినా కానీ బై గాడ్స్ గ్రేస్ గట్టిన అవుకుంటూ వచ్చామా.
ఓకే. అసలు మీకు ఈ జాబ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి మేడం?
ఈ జాబ్స్ అంటే మా యాక్చువల్లీ మనకు ఆన్లైన్ యాప్ ఉందన్నమాట, జస్ట్ డయల్ అనేసి. జస్ట్ డయల్ నుంచి మేము జస్ట్ డయల్కి బిల్ పే చేస్తాము. సో వాళ్ళు ఏంటంటే ఆన్లైన్ త్రూ మనకు మ్యాన్ పవర్ ఇస్తారు, డైలీ ఇంత డేటా అని ఇస్తారు. మనం కాల్ చేసి ఫాలోఅప్ చేసి వాళ్ళకి ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయి ఏంటి అనేది ఫాలోఅప్ చేసి చేస్తామన్నమాట. ఇంకా సో చాలా నా ఎంతమంది అని నేను చెప్పలేనమ్మా, నంబర్ ఆఫ్ మెంబర్స్కి జాబ్స్ అయితే ప్రొవైడ్ చేశాము.
ఇప్పటి వరకు మీరు ఎంతమంది చేశారు?
హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరూ జాబ్ చేసుకుంటున్నారు, చేస్తున్నారు స్టిల్ కూడా.
అంటే ఈ ఏజ్ వాళ్ళనే అన్నా ఉందా లేకపోతే?
Age up to eighteen years నుంచి ఫార్టీ ఫైవ్ బిలో వాళ్ళకి ఇస్తామమ్మా జాబ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉన్నది ఉంటుంది మన దగ్గర.
ఓకే. ఇప్పటి వరకు చాలా మంది సెట్ అయ్యారు.
చాలా మంది సెట్ అయ్యారు. ప్లస్ మా మేనేజర్ కూడా ఉంటారు, ఆఫీస్ టు ఆఫీస్ వెళ్తారు. జాబ్ అనేది వాళ్ళ దగ్గర నుంచి మ్యాన్ పవర్ కలెక్ట్ చేసుకొని వస్తారు. వచ్చిన మ్యాన్ పవర్ని ఆఫీస్లో రిసెప్షన్ అమ్మాయి ఉంటుంది, కాల్స్ చేసి ఫాలోఅప్ చేసి వాళ్ళకి ఎవరికి ఏ జాబ్ కావాలి, వాళ్ళు ఏం రిక్వైర్మెంట్ ఉంది అనేది మాట్లాడి మేము క్యాండిడేట్స్ని ప్రొవైడ్ చేస్తాము.
చాలా సంతోషం మ్యామ్, మీరు మా స్టూడియోకి వచ్చినందుకు, మీ గురించి మాకు చెప్పినందుకు. మీ బిజినెస్ ఇంకా డెవలప్ అవ్వాలని, మీ పెద్ద పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాం మ్యామ్.
Thank you మా, thank you so much మా. నా ఒక ఆశ ఏంటంటే ఈ జాబ్ లేని వాళ్ళ కోసం ఎస్పెషల్లీ వాళ్ళందరికీ స్ప్రెడ్ అవ్వాలి, ప్లస్ లేని వాళ్ళు వచ్చి జాబ్లో జాయిన్ అవ్వాలని ఒక ఆశ మా, అంతే.
ఓకే ఓకే. నిరుద్యోగుల గురించి మీరు పెట్టారు, వాళ్ళు మంచి కోరిని పెట్టారు కాబట్టి మీకు ఎప్పుడు మంచి జరుగుతుంది.
పెట్టారమ్మా. అవునమ్మా, ఖచ్చితంగా అమ్మా.
ఓకే.
ఇంకా ఇంకేం లేదమ్మా, అంతే మా.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ప్రతి ఒక్కరికి జాబ్ ఇవ్వాలన్న ఆశ అంతనే. అట్లా మేము ఛార్జ్ కూడా చేస్తాం.
ఎలా మేడం?
ఇది ఏంటంటే థౌజండ్ నుంచి స్టార్ట్ అనమాట, thousand, fifteen hundred, two thousand అట్లా ఛార్జబుల్ ఉంటుంది. బట్ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అయితే గ్యారంటీ ఉంటుంది అట్లా అనమాట.
Okay ma'am.
జాబ్ అయితే కంపల్సరీ ఇస్తాం. వాళ్ళు వాళ్ళ చదువుకున్న దాన్ని బట్టి జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఇప్పుడు బయట ఎట్లా అంటే కొంతమంది బయట నుంచి డైరెక్ట్ బ్యాగ్స్ వేసుకొని వచ్చేస్తారు జాబ్ లేదనేసి.
Okay.
అట్లాంటి వాళ్ళకు రూమ్ అండ్ అకామిడేషన్ ఇచ్చి కూడా మేము జాబ్ ప్రొవైడ్ చేస్తున్నాము.
సో
అట్లా అనమాట. వాళ్ళకి ఒక fifteen thousand salary plus room and accommodation, లేదా వాళ్ళు చేసుకునే దాన్ని బట్టి twenty thousand salary room and accommodation అట్లా ప్రొవైడ్ చేస్తాం అనమాట.
చాలా మంచిగా చేస్తున్నారు మేడం. మీరైతే మాత్రం మంచి మనసుతో ఇంత మంచిది మీరు స్టార్ట్ చేస్తారు కాబట్టి మీరు సక్సెస్ అవుతారు. నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you మా, thank you so much.
మా అన్వేషి టీవీని వచ్చి మీరు సంప్రదించారు కాబట్టి మీరు మీ యాడ్ మేము తప్పకుండా తీసుకుంటాం మ్యామ్. ఇంతకన్నా పెద్ద బిజినెస్ అవ్వాలని మీరే వచ్చి నెక్స్ట్ టైం వచ్చి మళ్ళీ మీరే చెప్తారు మా స్టూడియోకి వచ్చి.
Thank you మా, Thank you మా, thank you so much మా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా అన్వేషణ టీవీ ఛానల్కి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను అమ్మా. Thank you, thank you so much మా.
హాయ్ అండి, చూసారు కదా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.